రాత్రివేళ కలుగు భయముకైనను,
రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను,
పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను
మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు.
నీవు భయపడకుందువు.
ఇక్కడ ఈ వాక్యంలో దేవుడు ఎంతో స్పష్టంగా చెప్తున్నారు, నువ్వు భయపడకుందువు. ఏదేమైనా కానీ ఈ పూట ఇది జరుగుతుంది, ఆ పూట అది జరుగుతుంది, ముందే మనం అనలైజ్ చేసుకొని పరిస్థితిని ఫ్యూ అంటే ముందు ఏం జరుగుతుందో, ఇది నేను అనుకున్నది జరుగుతుందో జరగదో అని ఎన్నో విషయాలలో భయపడుతూ ఉంటాం కదా. ఏ విషయంలో కూడా నీవు భయపడకుందువు అని ఎంతో నిష్ఠగా ఖచ్చితంగా చెప్తున్నారు దేవుడు. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను,
పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను,
చీకటిలో సంచరించు తెగులుకైనను,
మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను
మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు.
నీవు భయపడకుందువు.
ప్రతిరోజు ప్రతి పూట మనం ఈ రోజు ఇక్కడ సజీవులకులో ఉన్నాము అంటే అది కేవలము దేవుని దయ, కృప, ఆయన ప్రేమనే అయింది. ప్రతి పూట మనల్ని కాచుతూ కాపాడుతూ ప్రతి పరిస్థితులలో మనల్ని క్షమిస్తూ మనల్ని ఆదరిస్తూ మన బలహీనతల్లో ప్రతి విషయంలో ఆయన మనకు సహాయకరంగా, మన సహాయకరమైన కేడముగా ఆయన మనల్ని నడిపిస్తున్నారు. కాబట్టి నువ్వు ఏ విషయంలో భయపడకూడదు. రాత్రి భయపడవు, పగలు భయపడవు, ఎప్పుడు భయపడవు. ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను. నువ్వు భయపడనే అవసరమే లేదు. ఎందుకంటే సర్వ సృష్టిని సృజించిన మన సృష్టికర్త, సర్వ సృష్టికి యజమానుడైన మన సృష్టికర్త, ఆయన సొత్తై ఉన్నాం. ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించిన విలువ పెట్టుకొనిన మనము ఆయన సొత్తై ఉన్నాం. కాబట్టి నువ్వు నా బిడ్డలు, నా పిల్ల, నా పిల్లలు అని దేవుడు మనల్ని అంటున్నారు. కాబట్టి ఏ పరిస్థితి అయినా నువ్వు భయపడని అవసరం లేదు, భయపడకుందు అని దేవుడు నిశ్చయంగా చెప్తున్నారు. మనము డే టు డే లైఫ్లో మన ఈ జీవితాలు చిన్న విషయమైనా పెద్ద విషయమైనా భయపడుతూ ఉంటాం. ఇది జరుగుతుందో జరగదో, ఈ జాబ్ వస్తుందో రాదో, ఈ స్కూల్ అయినా కాలేజ్ అయినా జాబ్ అయినా కుటుంబంలో కానీ తల్లిదండ్రులు పిల్లల విషయంలోనైనా కానీ ఏదో ఒక విషయంలో ఏదో ఒక భయం అనేది మనము ఫేస్ చేస్తూ ఉంటాం. ఇట్లాంటి భయములలో కూడా ఆయన మనల్ని ఆదరిస్తూ పరిశుద్ధాత్మ సహాయము వలన ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన మీద ఆయన మీద ఆధారపడినప్పుడు మనకు పరిశుద్ధాత్మ సహాయం అనేది మనం పొందుకుంటాం. అప్పుడు ఆయన ఆ సహాయముతో మనల్ని బలపరిచి దృఢపరిచి నడిపి.